నమస్తే, welcome to aadhan. నేను మీ బాపయ్య చౌదరి. రాసిన ప్రతి రాతకి, చేసిన ప్రతి షేర్కి, పెట్టిన ప్రతి పోస్టుకి సమాధానం చెప్పుకోవాల్సిన రోజు దగ్గరలోనే ఉంది మీకు. అలాగే పర్యవసానం అనుభవించాల్సిన రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి మీకు అని సవాల్ చేశారు ఒకప్పుడు తెలుగు మహిళా అధ్యక్షురాలి హోదాలో ఉన్న vangalapudi anitha. కానీ ఇప్పుడు హోంమంత్రి vangalapudi anitha అనే హోదాలో ఆ సవాల్ని ప్రూవ్ చేసుకున్నారు, ఆ శబదాన్ని ప్రూవ్ చేసుకున్నారు. Varra Ravindra Reddyని అరెస్టు చేయించారు. అసలు ఎవరి Varra Ravindra Reddy, అతడికి వంగలపూడి అనితకి మధ్య వైరం ఏంటి అని కొంతమందికి అనుమానం రావచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా న్యూస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ విషయాన్ని గురించి అంత క్లారిటీగా చెప్పనవసరం లేదు. కానీ కొంతమందికి ఈ ఈ విషయం మాత్రమే, ఇప్పుడు Varra Ravindra Reddyని అరెస్టు చేశారు హోంమంత్రి vangalapudi anitha విషయంలో అనుచిత పోస్టులు పెట్టిన కారణంగా అని చెప్పేసి వార్తలు వస్తుంటే, అసలు ఈ Varra Ravindra Reddy ఎవరు, ఎందుకు అరెస్టు చేశారు, అసలు అనితకి అలాగే Varra Ravindra Reddyకి మధ్య వైరం ఏంటి అని చెప్పేసి చాలామందికి అనుమానం రావచ్చు. అసలు ఈ Varra Ravindra Reddyకి vangalapudi anithaకి పెద్దగా వైరుధ్యం అంటూ ఏం లేదు. Varra Ravindra Reddy ఎప్పుడైతే vangalapudi anitha Y S Jaganmohan Reddy ప్రభుత్వం మీద కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనా తీరు మీద కానీ పోస్టులు ఎప్పుడైతే పెట్టారో లేదా ప్రెస్ మీట్లు ఎప్పుడైతే పెట్టారో ఆవిడికి వ్యతిరేకంగా ఆవిడ్ని కించపరుస్తూ అనుచితమైన పోస్టులను సోషల్ మీడియాలో Varra Ravindra Reddy పోస్ట్ చేశాడు. దీంతో Varra Ravindra Reddy మీద vangalapudi anitha తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. ప్రెస్ మీట్ పెట్టారు, ఆయన్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రెండు వేల ఇరవై మూడు జూన్ పదిహేడున ఆవిడ పో ఈ సమావేశ I mean media సమావేశాన్ని పెట్టారు. అలాగే ఆ తర్వాత పోలీస్ కేసు కూడా పెట్టారు. అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద, అంటే తాను ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళను కాబట్టి సో నన్ను దూషించిన కారణంగా, నాపై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన కారణంగా Varra Ravindra Reddyని అరెస్టు చేయాలని చెప్పేసి కేసు కూడా పెట్టారు. కానీ ఆ కేసు ఏమాత్రం ముందు కదలలేదు సరిగదా, అక్కడే ఉండిపోయింది. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది. సో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఏదైతే కేసు పెట్టారో ఆ కేసుని ఇప్పుడు మరొకసారి తిరగదోడారు. Varra Ravindra Reddyని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కడప జిల్లాకి చెందిన ఈ Varra Ravindra Reddy అనే వ్యక్తి కడప నుంచి అనంతపురం జిల్లాలోని కదిరికి వెళుతూ ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇలాంటి పోస్టులు అనేవి కేవలం Varra Ravindra Reddy vangalapudi anitha మీద పెట్టడమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు వీళ్ళ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళ మీద ఈ అసభ్యకరమైన పోస్టులు పెడుతూనే ఉన్నారు. అలాగే బాధితుల్లో పంచుమర్తి అనురాధ ఒకరు, అలాగే గౌతు శిరీష ఒకరు, అలాగే స్వాతిరెడ్డి అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒకళ్ళు, అలాగే ఉండవల్లి అనూష అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఉన్నారు. వీరంతా బాధితులే. కేవలం వీరు మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైతే లేదా జనసేన పార్టీ నుంచి ఎవరైతే వాయిస్ రైజ్ చేస్తారో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వారందరి మీద ఇటువంటి పోస్టులు పెట్టడం జరిగింది. ఇక గమనించదగ్గ విషయం ఏంటంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఆయన భార్యని కలిపి కూడా ఇట్లాంటి వల్గర్ పోస్టులు అయితే పెట్టడం జరిగింది. అంటే విషయం ఏంటంటే కొంచెం క్లియర్గా చెప్పుకోవాలంటే ఈ విషయాన్ని ఒకానొక సమయంలో పవన్ కళ్యాణ్ తన భార్య అన్నా లెజినోవాకు కూడా విడాకులు ఇచ్చేస్తున్నాడు అని ఒక ప్రాపగాండా సృష్టించారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి పవన్ కళ్యాణ్ వారాహి యాత్రని ప్రారంభించే సమయంలో ఆవిడ పవన్ కళ్యాణ్కి హారతి ఇచ్చారు. అలాగే వారాహి వాహనానికి కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి దిష్టి తీయటం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి స్వీట్ తినిపించడం చేశారు. అయితే దీన్ని ఈ ఫోటో ఏదైతే సో అంటే వార్తల్లో వైరల్ అయిందో ఈ ఫోటోని తీసుకొని ఈ Varra Ravindra Reddy అనే వ్యక్తి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ కింద ఏమని రాశారంటే, మాకు మూడొచ్చినప్పుడల్లా మీ భార్యాభర్తలు మీ అంటే ముఖ్యంగా నీ భార్యని ఇలా చూపించాలి పావలా అని చెప్పేసి పెట్టడం చాలా జుగుప్సాకరమైన పోస్ట్గా చెప్పుకోవచ్చు దాన్ని మనం. అలాగే ఈ అంశం పైన భైంసా పట్టణంలో జనసేన పార్టీ కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. అయితే ఆ పోలీస్ ఫిర్యాదు కూడా ముందుకు కదిలింది లేదు. ఎందుకంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే అధికారంలో, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన వాళ్ళకి సంబంధించిన పోలీస్ కేసు తెలంగాణలో పెట్టినా ఒకటే కదలదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బీఎస్ఆర్ బీఆర్ఎస్ పార్టీకి సన్నిహితమైన పార్టీ అనమాట. సో కాబట్టి ఇక్కడ కూడా ఆ కేసు ముందుకు కదిలింది లేదు. ఇక చూసుకుంటే ఇక్కడ వర్రా రవీంద్రారెడ్డిని ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ కోసం పోలీసులు అరెస్టు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం ఇంకొక జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరి కళ్ళల్లోనూ ఆనందం చూడ్డానికి ఎవరి మీదో పోస్టులు పెడితే పర్యవసానాలు ఇలాగే ఉంటాయని అర్థం చేసుకోవాలి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎవరైతే ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే భవిష్యత్తులైనా బాగుంటుంది. ఎందుకంటే Varra Ravindra Reddy ఏదైతే పర్యవసానాల్ని అనుభవిస్తున్నాడో ఆ పర్యవసానాల్ని భవిష్యత్తులో ఇలాంటి తప్పిదాలు చేసినప్పుడు మీరు అనుభవించకుండా ఉంటారన్నమాట. సో ఎందుకంటే వర్రా రవీంద్రారెడ్డిని అరెస్టు చేశారని తెలిసినా తన కోసం బెయిల్ తీసుకొస్తున్నారా, మరి ఎవరైనా లాయర్ని పంపిస్తున్నారా ఏంటనేది ఇంతవరకు అప్డేట్ రాలేదు. సో గాలికి వదిలేస్తారు. ఎప్పుడు ఎప్పటివరకైతే ఉపయోగించుకుంటారో అంతవరకు ఉపయోగించుకొని వాళ్ళు ఆనందపడేంత వరకు ఉపయోగించుకుని ఇలాంటి వాళ్ళని తర్వాత గాలికి వదిలేస్తారనేది Varra Ravindra Reddy దుస్థితి చూస్తే అర్థమవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా చూసుకుంటే Vangalapudi Anitha ఎప్పుడైతే హోమ్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టారో వాళ్లపైన ఎప్పుడైతే అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ గతంలో ఉన్నాయో ఆ కేసును తిరగదోడినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇది కేవలం వాళ్ళ సొంత లాభం కోసమే ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారేమో, వాళ్ళపైన ఎవరైతే ఇలా అనుచిత పోస్టులు పెట్టారంటే వాళ్ళ వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి అధికారంలోకి వచ్చారని కూడా కొన్ని రకాల కామెంట్స్ చేసే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ కామెంట్స్కి మేము కౌంటర్ ఇవ్వగలుగుతాం, ఏంటంటే మా మీద ఏదైతే పోస్టులు పెట్టారో వాటికి మేమే ప్రతీకారం తీర్చుకోలేకపోతే, లేదు మాకు మేమే సొంతగా న్యాయం చేసుకోలేకపోతే ప్రజలకు న్యాయం చేయగలుగుతాము అనే భరోసాని మేము ఎక్కడ ఇవ్వగలుగుతాము అని చెప్పేసి కూడా వాళ్ళు క్వశ్చన్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఈ క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నామని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే రఘురామకృష్ణంరాజు గారు ఆయనే చెప్పారు ఈ మధ్య, నాకు జరిగిన అన్యాయానికి నేను తప్పకుండా కేసులు వేస్తాను, నాకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగేలాగా నేను చూసుకుంటాను, అలాగ చూసుకున్న పక్షంలోనే ప్రజలకి భరోసా ఇవ్వగలుగుతాను అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ Varra Ravindra Reddy మీద కేసు పెట్టినప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గారు కానీ, లేకపోతే డీజీపీలు కానీ, ఎస్పీలు కానీ, ఎస్ఐలు కానీ, ఈ క్రింది స్థాయి దగ్గర నుంచి పై స్థాయి వరకు ఏ పోలీసులు కూడా ఈ కేసు మీద రెస్పాండ్ అయింది కానీ, లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేసింది కానీ లేదు, తనని ఆ Varra Ravindra Reddy అనే పర్సన్ అరెస్ట్ చేసింది కానీ లేదు. కానీ బండారు సత్యనారాయణమూర్తి అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు రోజా మీద ఎప్పుడైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో మీడియా సమావేశంలో, వెంటనే మూకుమ్మడిగా వెళ్ళిపోయి అర్ధరాత్రి అరెస్టులు చేయటం, తలుపులు బద్దలు కొట్టి ఆయన్ని బయటికి లాక్కు రావటం, తీసుకొచ్చి విజయవాడలో అరెస్టు చేయటం, ఇదంతా ఒక సినిమాటిక్ డ్రామాలాగా ఒక తీవ్రమైన తీ పెద్ద తీవ్రవాదిని గుర్తించినట్టుగా వెళ్ళి మూకుమ్మడిగా పోలీసులు పడి ఈడ్చుకొచ్చినట్టుగా ఆయన అరెస్టు చేయటం జరిగింది. కానీ ప్రతిపక్షంలో ఉన్న మహిళల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, వాళ్ళ గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని చెప్పిన అరెస్టుల పర్వానికి మాత్రం ఎప్పుడూ తెర లేపలేదు. దీనివల్లనే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కళ్ళు తేలేసి చూస్తున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లోనూ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హార్డ్ కోర్ ఫ్యాన్స్లోనూ కనపడుతుంది. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే హద్దులు మీరకూడదు అన్నది ఏ పార్టీ కార్యకర్తలైనా నాయకులైనా గుర్తుంచుకోవాల్సిందే. దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.